హాయ్ ఫ్రెండ్స్, ఇక కొబ్బరి చెట్టుకి అయితే కొబ్బరికాయలు అయితే కోస్తున్నాము. మా ఆడబిడ్డ కోస్తుంది, నేనైతే తాగాలి ఇప్పుడు. నా చెట్టు నేను తాగితే మస్తు తృప్తి అనిపిస్తుంది. వచ్చినప్పుడల్లా తాగిపోతా ఫ్రెండ్స్. ఆగా పడ్డది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో. 50 రూపాయలకు ఒక్కటి ఇది కొనుక్కుంటే. మందు లేదు ఏం లేదు, ఎంత మంచిగా అయినాయో. చాలా ఉన్నాయంట, పిల్లలు తెంపుకొని పోయిర్రు. ఇక మా అదృష్టంలో ఇదైతే దక్కింది. ఇంకా 10-15 ఉన్నాయి. ఓకేనా, బాయ్. హోల్ అయితే పెట్టినాను, ఎన్ని వాటర్ వెళ్తాయో చూద్దాం. ఇదండి ఎంత వెళ్తుందో చూద్దాం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఒక చెమ్ము నిండా వెళ్ళింది. ఇక అంతా చేసింది మా ఆడబిడ్డనే. మొత్తం వాటర్ వేయడం, చూసుకోవడం. ఏమున్నదనే మా ఇల్లు నీట్గా చేస్తుంది, చెట్టు చూసుకుంటుంది. మా ఆడబిడ్డ అంటే పిచ్చి ప్రాణం నాకైతే.